జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి.
పరిష్కరించాలి సివిల్ సప్లై హమాలీల కార్మికుల సమస్యలను, చేయాలి వేతన ఒప్పందం వెంటనే, సివిల్ సప్లై హమాలీల ఎగుమతి దిగుమతి రేట్ల ఒప్పందాలు వెంటనే వర్ధిల్లాలి.
వీడియో వద్దు, ఫోటో తీ, వీడియో వద్దు, ఫోటో తీ.
హమాలీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఐక్యత పరిష్కరించాలి.
Telangana civil supply and GCC ప్రభుత్వ గోడౌన్లలో రాష్ట్ర వ్యాప్తంగా 178 MLS పాయింట్లలో 3280 మంది హమాలీ కార్మికులు పనిచేస్తున్నారు. ఈ హమాలీ కార్మికులు గత 30-40 సంవత్సరాలుగా ప్రభుత్వ గోడౌన్లలో ప్రభుత్వంతో నేరుగా సంబంధం ఉండి పనిచేస్తున్నారు. అటువంటి హమాలీ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేటికి కూడా నోచుకోని పరిస్థితి ఉంది. ముఖ్యంగా హమాలీ కార్మికులకు 2 ఏళ్లకు ఒకసారి ఎగుమతి దిగుమతి నూతన రేట్ల ఒప్పందం సివిల్ సప్లై ద్వారా జరుగుతుంది. అటువంటి ఒప్పందం 2023 డిసెంబర్ తోటి హమాలీలది ముగిసిపోయినది. ఈ ముగిసిన రేట్లను 2024-25 సంవత్సరాలకు నూతన రేట్లను పెంచాలని, అదేవిధంగా హమాలీ కార్మిక సంఘాలతోటి రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లై కార్పొరేషన్ వారు అధికార యంత్రాంగం చర్చలు జరిపి సమస్యను పరిష్కరించాలని కోరుతూ ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ ధర్నాకి వివిధ జిల్లాల నుంచి సివిల్ సప్లై హమాలీ కార్మికులు రావడం జరిగింది. ముఖ్యంగా సివిల్ సప్లై హమాలీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ బుస్తా మొగిలి గారు, అదేవిధంగా సివిల్ సప్లై హమాలీ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలయ్య గారు, అదేవిధంగా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంగూరు రాములు గారు కూడా విచ్చేశారు. ముందుగా ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి కామ్రేడ్ వంగూరు రాములు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, మిత్రులారా, ఈరోజు సివిల్ సప్లై భవన్ ముందు సివిల్ సప్లై జీసీసీ హమాలీ కార్మికులు ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా 2022లో చర్చలు జరిగి 2 సంవత్సరాలకి ఒప్పందం చేశారు.
ఫోటో.
2023 డిసెంబర్తోని పాత ఒప్పందం ముగిసిపోయింది. నూతన ఒప్పందం చేసి 2024 జనవరి నుంచి అమలు చేయాల్సినటువంటి సివిల్ సప్లై జీసీసీ హమాలీ రేట్లని ఒప్పందం చేసుట్లో, రేట్లు పెంచుట్లో అధికారులు, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గత 6 నెలలుగా పలు దఫాలుగా అధికారులను కలిసి, కమిషనర్ని కలిసి, మేనేజర్ని కలిసి మా సమస్యలు విన్నవించిన ఈ ప్రభుత్వం నుంచి నిర్లక్ష్యం జరగటం కారణంగానే ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈరోజు నాయకుల ధర్నా మాత్రమే నిర్వహిస్తున్నాం. ఇంకో 10-15 రోజులు చూస్తాం. ప్రభుత్వం స్పందించి వెంటనే సివిల్ సప్లై యూనియన్ల నాయకులతోని అధికారులతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి సివిల్ సప్లై హమాలి రేట్లు ఒప్పందం జరగకపోతే ఈ నెల జూన్ 20వ తారీఖున మన సివిల్ సప్లై భవన్ ముట్టడి కార్యక్రమాన్ని చేయబోతున్నాం. అందుకనే ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. 20వ తారీఖు లోపే చర్చలు జరిపి ఆ హమాలి రేట్లు ఒప్పందం చేయాలని, లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇలా సివిల్ సప్లైలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, జీసీసీలో ఉన్నటువంటి కానీ ఈ హమాలీలంతా కూడా నిరుపేదలు, దళిత బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు. అందుకనే వీరి ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా పెరుగుతున్న ధరలు కానీ మిగతా విషయాలు తట్టుకొని నిలబడటం కష్టంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా ఆశలు ఉన్నాయి. ప్రభుత్వం హమాలీ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు ఇస్తామని, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. కాబట్టి ప్రభుత్వం మీద మాకు అనేక ఆశలున్నాయి, నమ్మకం ఉంది. వెంటనే చర్చలు జరిపి సివిల్ సప్లై హమాలీ రేట్ల ఒప్పందం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అలానా?
ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని కూడా పెట్టేసి.
ఓకే, మాట్లాడినా. telangana రాష్ట్ర వ్యాప్తంగా 178 civil supply and GCC MLS పాయింట్లు ఉన్నాయి. ఈ MLS పాయింట్లలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 3500 నుంచి 3200 వరకు సుమారుగా ఉన్న పరిస్థితి ఉంది. వీరందరూ కూడా ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్నారు. ప్రభుత్వంతో నేరుగా సంబంధం ఉండి గత 30-40 సంవత్సరాలుగా ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రజలందరూ కూడా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్యావసరాల సరుకులను పంపిస్తూ నిత్యావసరాలు ఈ పేద ప్రజలకు అందే క్రమంలో కీలక పాత్ర పోషిస్తున్న కార్మికులు హమాలీ కార్మికులు. అటువంటి హమాలీ కార్మికులకు telangana రాష్ట్రంలో, ముఖ్యంగా telangana రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి నేటి వరకు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదు. ముఖ్యంగా హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్న అన్నప్పటికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయలేదు. ఆ దిశగా ప్రభుత్వం కూడా ఆలోచన చేసిన పరిస్థితి లేదు. telangana రాష్ట్రంలో ముఖ్యంగా సివిల్ సప్లై MLS పాయింట్లలో పనిచేస్తున్న హమాలీలకి 2023 డిసెంబర్ తోటి ఎగుమతి దిగుమతి రేట్ల కాలపరిమితి ముగిసింది. ఈ ఎగుమతి దిగుమతి నూతన రేట్లను 2024 జనవరి నుంచి నూతన రేట్లు పెంచి అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. అయినప్పటికీ ఎలక్షన్ కోడ్ పేరుతోటి, పార్లమెంట్ ఎన్నికల కోడ్ పేరుతోటి గత 6 నెలలుగా హమాలీ కార్మికులకు పెంచాల్సిన ఎగుమతి దిగుమతి రేట్లను పెంచకోకుండా అధికారులకి ఎన్ని రిప్రజెంటేషన్లు, ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా సమస్యలను పరిష్కారం చేయకోకుండా కోడ్ పేరుతోటి నిర్లక్ష్యం చేయటం జరిగింది. ఈ నేపథ్యంలోనే హమాలీ కార్మికులకు ఈఎస్ఐ అమలు చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా హమాలి జీసీసీలలో ప్రతి హమాలీ కార్మికుడికి వర్తించే విధంగా పిఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సివిల్ సప్లై హెడ్ ఆఫీసు ముంగట ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులకు కూడా మా సమస్యలను వివరిస్తూ డిమాండ్ల వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా సివిల్ సప్లై అధికార యంత్రాంగం స్పందించాలి. అదేవిధంగా సివిల్ సప్లై మంత్రి గారు కూడా స్పందించి ఈ నిరుపేదలైన హమాలీ కార్మికుల నూతన రేట్ల విషయంలో కానీ, హమాలీలకు ప్రభుత్వ సంక్షేమ విషయంలో కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో హమాలీలకు సంక్షేమ బోర్డుతో పాటు హమాలీ కాలనీలు ఏర్పాటు చేస్తామన్నారు. కాబట్టిగా ప్రభుత్వంతో సంబంధం ఉన్న ఈ సివిల్ సప్లై జీసీసీ హమాలీలకు కూడా కాలనీలు ఏర్పాటు చేయాలని, ఇండ్ల స్థలాలు కూడా నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి హమాలీ కార్మికులతో చర్చలు జరపాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. లేని ఎడల జూన్ 20వ తేదీన మరోసారి సివిల్ సప్లై జీసీసీ హమాలీల ఆధ్వర్యంలో ఈ సివిల్ సప్లై భవన్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఆ తర్వాత కూడా స్పందించకోకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం హమాలీలని ఐక్యం చేసుకొని సమ్మెబాట పడతాం అనేది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.